అది ఇందాక అక్కడ పెట్టాం కదా, దాని మాత్రం కరెంట్ పోయింది. ఇందాక పదహారు లీటర్లు.
ఆ పాపను తీసుకొచ్చాను.
అన్న బ్యాటరీ ఛార్జింగ్ నువ్వు అటే చూడను, నువ్వు కలుపుకో, నేను కలుపుకుంటాను.
లేదు లేదు, నొప్పుకోను కదా, నేనే వస్తలేదు నా ఇది అల్లా కదా. అమ్మ నా సౌండ్ కదా ఉంటుంది.
ఉన్నాయని
అది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇది చేసుకోవచ్చు కదా గురు, మందు మార్చుకున్నాం కదా.
బ్యాటరీ ఆఫ్.
దానికి ఏం మందు తెచ్చావన్నా?
దానికి అది వేరే.
దూరం వెళ్ళిపో.
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం ఏదైతే మోడర్న్ వ్యవసాయంలో drone ద్వారా స్ప్రేయింగ్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ ఉందో దాని గురించి తెలుసుకోవడానికి మనం ఈ శృంగవరపుకోట మండలంలో కాపుసోంపురం గ్రామంకి రావడం జరిగింది. దీని తాలూకా ప్రతినిధులు కూడా ఇక్కడ మనకి ఈ drone వద్ద ఉండడం జరిగింది. వాళ్ళే మొత్తం ఆపరేటింగ్ మొత్తం అంతా కూడా వాళ్ళ ద్వారా జరుగుతుంది. దీని యొక్క పూర్తి విషయాలు అనేవి వాళ్ళ ద్వారా మనం తెలుసుకొని రైతులకి తెలియజేయాలనేసి ఒక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళని మనం పరిచయం చేసుకొని దీని యొక్క ఉపయోగాలు, ఇది ఎలా పనిచేస్తుంది, దీని పనితీరు ఏంటి, మొత్తం అన్ని కూడా మనం అడిగి తెలుసుకుందాం అండి. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఉమ్. సార్, ఇప్పుడు ఈ drone ను మనకి పూర్తిగా ఫస్ట్ నుండి ఇందులో మందు వేసిన దగ్గర నుంచి స్ప్రేయింగ్ మొత్తం, అసలు ఈ సర్వే చేయడం, ఇవన్నీ కూడా మీరు మొత్తం కొద్దిగా వివరంగా చెప్తే మా రైతాంగానికి ఉపయోగపడుతుంది అనేసి కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా. నా పేరు కృష్ణ. నేను doctor Reddy's foundation శ్రీకాకుళంలో జిల్లా పైడిభీమవరం నందు ఉంది.
మా రెడ్డీస్ ఫౌండేషన్లో అగ్రికల్చర్లో ఏదైతే మోడర్న్ టెక్నాలజీ వ్యవసాయం చేస్తారో అటువంటి టెక్నాలజీలు అన్నీ కూడా మన రెడ్డీస్ ఫౌండేషన్లో ద్వారా రైతులకు పరిచయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రైతులకి యాంత్రీకరణ పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ drone వ్యవస్థను అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రోజు రోజుకి పెరుగుతున్న కూలీల ఖర్చు, అలాగే కూలీల కొరతను దృష్టిలో ఉంచుకొని ఎవరైతే రైతులు ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారి కోసం తక్కువ శ్రమ మరియు తక్కువ పెట్టుబడి, అలాగే తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో మనం స్ప్రేయింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఈ drone వ్యవస్థ అనేది రూపొందించడం జరిగింది. మనం ముందుగా ఏంటంటే మనం ఏదైతే పొలాన్ని మనం పురుగు మందు ద్వారా స్ప్రేయింగ్ చేయాలనుకుంటున్నామో దాన్ని ట్రింబుల్ మార్కింగ్ ద్వారా మనం పొలాన్ని చుట్టూ కూడా బౌండరీని చేసుకోవడం జరుగుతుంది. ఈ బౌండరీ ద్వారా మనం ఏదైతే ఈ drone కనెక్ట్ చేసి తీసుకుని మన బౌండరీని drone కనెక్ట్ చేసి తర్వాత మనం ఏదైతే కెమికల్ని ఈ drone కెపాసిటీ వచ్చేసి ఈ ట్యాంకు పదహారు లీటర్ల కెపాసిటీ ఉంటుందండి. ఒకసారి ఇది ట్యాంక్ ఫిల్ చేశాక టూ ఎకర్స్ వరకు ఇది స్ప్రేయింగ్ చేస్తుంది. ఇందులో బ్యాటరీ ఉంటుంది. ఇది టోటల్గా బ్యాటరీ ద్వారా రన్ అవుద్ది. సో దీనికి మొత్తం వచ్చేసి దీని వెయిట్ మొత్తం అంతా కలిపి ఫార్టీ ఎయిట్ కేజీస్ వరకు ఉంటుంది విత్ పేలోడ్తో. మనం ఏంటంటే ఒకసారి ట్యాంక్ ఫిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న బౌండరీలో మనం ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా ఇది మనకి ఫ్లై అవి మనకి ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో అందులో ఆటోమేటిక్గా స్ప్రే చేసుకుని వచ్చేస్తుంది. రైతుకి ఏంటంటే ఈ రోజుల్లో ఈ విషపూరితమైన కెమికల్స్ వాడుతూ తగిన జాగ్రత్తలు తీసుకోకుండా పొలంలో స్ప్రేయింగ్ చేసేటప్పుడు చాలామంది ఈ విషపూరిత కెమికల్స్ వల్ల చాలామంది మరణాల పాలు అవుతున్నారు. సో ఇలాంటి వాటిని మనం అవాయిడ్ చేస్తూ నీటిని ఆదా చేసుకుంటూ తక్కువ శ్రమతో తక్కువ ఖర్చుతో ఈజీ టెక్నాలజీని మన రెడ్డీస్ ఫౌండేషన్ వారు మన శ్రీకాకుళం మరియు విజయనగరం రెండు జిల్లాల్లోనూ కూడా విస్తరించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం ఎస్కోట మండలం కాపుసోంపురం గ్రామంలో వచ్చి ఈ చిన్నబాబు అనే ఆదర్శ రైతు తన యొక్క పొలంలో సన్నహెంప్ అనే క్రాప్ని మనకి తొమ్మిది ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది. ఆయన పిలుపు మేరకు మేము ఇక్కడికి వచ్చి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుందండి.
సార్ ఒక ఎకరాకి సంబంధించి ఎంత సార్ అది ఇది?
ఇది సాధారణంగా ఒక విలేజ్లో చిన్న సన్నకారు రైతులు వరకు ఉంటారు. వాళ్ళకి ఎక్కువ ఎకరాలు ఉండకపోవచ్చు. రైతులందరూ సమూహంగా కూడి పొలం ఏదైతే ఉందో ఒకేసారి స్ప్రేయింగ్ చేసుకున్నట్టయితే మనము ఒక విలేజ్లో ఒకే సమూహంగా ఉన్నట్టయితే మనం విలేజ్కి వచ్చి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. దీని అద్దె వచ్చేసి ఒక ఎకరానికి మనం ఐదు వందల రూపాయలుగా పెట్ట నిర్ణయించడం జరిగింది.
మినిమం ఎన్ని ఎకరాలు ఉంటాయి సార్ మీరు వస్తారండి?
మనం నార్మల్గా ఏంటంటే మనకి డిస్టెన్స్ బట్టి మనం సాధారణంగా పది ఎకరాల విలేజ్లో ఉన్నట్టయితే మనం స్ప్రేయింగ్కి రావడానికి సిద్ధంగా ఉన్నాము. మనం డిస్టెన్స్ బట్టి కూడా చూసుకుంటామండి.
ఒక ఎకరా ఎంతసేపు పడుతుంది సార్ ఇది స్ప్రేయింగ్?
దీని ద్వారా మనం ఎకరా స్ప్రేయింగ్ చేయాలి అంటే ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల్లో చేసుకోవచ్చు.
ఒక బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ ఎన్ని ఎకరాలకు వస్తుంది సార్?
ఒక బ్యాటరీ ఒకసారి ఫుల్ ఛార్జింగ్ పెడితే ఇది నాలుగు ఎకరాల వరకు కూడా కవర్ చేస్తుందండి.
ఓకే సార్, చాలా ధన్యవాదాలు సార్. మీరు రైతాంగానికి మీరు చెప్పిన సూచనలన్నీ కూడా మా రైతాంగం పాటిస్తుందనేసి కోరుకుంటున్నాం సార్. చాలా ధన్యవాదాలు. Thank you sir.
Thank you.
మరిన్ని వివరములకు పై doctor reddys foundation వారి నెంబర్లను సంప్రదించండి.